మాస్టర్ సివివి మొదటి అధ్యాయము, జీవిత సంగ్రహము, రెండవ భాగము. తమలోనికి అవతరించిన ప్రణాళికననుసరించి మాస్టర్ గారు ఒక పుణ్యదినమున సోదర మానవుల వ్యక్తిగత కుండలిని శక్తిని ఉద్బోధించి సమాహార శక్తిగా అంటే గ్రూప్ కుండలినిగా రగుల్కొలిపి భూగ్రహము యొక్క కుండలిని శక్తితో సమన్వయపరచుటకు పూనుకొనిరి. ఆ దినము నుండి తన అనుయాయులు మరికొందరి శరీరములను ప్రసార సాధనములుగా అంటే మీడియంస్గా అంగీకరించిరి. ఈ ప్రసారమును అనుసంధానము చేయుటకు వారికి సివివి యను యోగనామమును ఉపదేశమిచ్చిరి. భూమి అయస్కాంత శక్తి పనిచేయుచున్న మేరకు ఆకాశ భాగములోని శబ్దమయ తరంగములను హెచ్చరించి ఉద్బోధ చేసి కార్యక్రమమును ఏర్పరచుటకు తాళము చెవుల వంటి సంకేత శబ్దములుగా ఈ అక్షరములను వారు నిర్ణయించిరి. ఆ పుణ్యదినము 1910వ సంవత్సరము మే 29వ తేదీగా నిర్ణయించి ఉపదేశించిరి. నాటి నుండి నేటి వరకు వారి అనుయాయులు ఆ పర్వదినమును మేకాల్డే అందురు. అప్పటి నుండి మీడియంస్ అని పిలువబడు ప్రత్యక్ష శిష్యులందరూ మాస్టర్ గారి సాన్నిధ్యమున సాధన చేయుచు సోదర జీవులను అనుసంధానము చేయుచున్నారు. ఇందరి సహకారమున తమ సంకల్పమయ సూక్ష్మ శరీరమును క్రమముగా వ్యాపింపజేసి మాస్టర్ గారు ఈ భూమిపై దానిని అపరిమిత కాలము వరకు స్థిరపరిచి ఉన్నారు. ఇట్టి వికాసమున తమ పరిపూర్ణ సూక్ష్మ శరీరమునకు మృత్యుంజయత్వమును సాధించి 1922వ సంవత్సరమున స్థూల శరీరమును విడిచిపెట్టిరి. తమ ప్రధాన ప్రణాళికను నిర్వహించుచునే మాస్టర్ గారు అప్రయత్నముగా కొన్ని వింతలను వ్యక్తము చేసిరి. అందు కొన్నిటిని ఇందు పేర్కొనుట జిజ్ఞాసువులకు ఉపకరించును. 1. స్వయం వికాసమందిన ఒక సిద్ధుడగు జీవి మాస్టర్ గారితో సహకరించుటకై తాత్కాలికముగా వెంకమ్మ గారి గర్భమున పుత్రుడుగా దిగివచ్చినది. ఆ వెలుగే మాస్టర్ గారి 41వ సంవత్సరమున పుత్రుడుగా జన్మించినది. అతడు గర్భమునందు పెరుగుచున్నప్పుడు మాస్టర్ గారు వెంకమ్మ గారి సూక్ష్మదేహముతో పాటు బాలుని సూక్ష్మదేహము కూడా స్థూలము నుండి వేరుపరచి తమ ధారణచే పరిపూర్ణతను చేకూర్చిరి. ఇట్టి క్రమశిక్షణలోనే నవమాసములు పెరిగి జన్మించిన శిశువునకు వారు చందు అని నామకరణము చేసిరి. అతడు మాస్టర్ గారి కోరికపై ఆవశ్యకమగు కార్యక్రమము పూర్తియగు వరకు స్వల్పకాలము భౌతిక శరీరమున నుండెను.
అప్పటి అనుభూతులలో అతని చేష్టలకు వయసుతో నిమిత్తము లేదు. 2 నెలల ప్రాయమున వారి ఒడిలో కూర్చుండి అతడు వారు త్రాగుచున్న మజ్జిగ పాత్రను లాగికొని అన్నము పిండిన మజ్జిగ రసమంతయు త్రాగివైచెను. నాటి నుండి అనుదినము మాస్టర్ గారి గదిలో రహస్యముగా వారిద్దరును మజ్జిగ రసము త్రాగుచుండెడివారు. ఒకనాడు వెంకమ్మగారు ఆ దృశ్యము చూసిరి. వెంటనే పిల్లవాడు మాస్టర్ గారి చేతికి గిన్నెనిచ్చి ఊరకుండెను. 4 నెలల వయసున అతడు సప్తలోకములలోని అనుభూతులను గూర్చి మాస్టర్ గారితో భావమయ భాషలో చర్చించెడివాడు. ఎవరైనా క్రొత్త వ్యక్తులు ఇంటికి వచ్చినప్పుడు వారి పూర్వకర్మయందలి పాపపుణ్యములను తత్ఫలానుభూతులను గూర్చి ముచ్చటించెడివాడు. హిమాలయ గుహలలోని మాస్టర్ల అనుయాయులు కొందరు స్థూల దేహములతో వచ్చి వారిద్దరితో సంభాషణలు చేయుచుండెడివారు. ఇంటిలోని కొందరికి అనేక కంఠధ్వనులతో సంభాషణలు వినబడుచుండెడివి. వారు భయపడి దూరముగా నుండెడివారు. 6 నెలల వయసున ఈ బాలుడు 3 సంవత్సరముల వయసు వాని వలె నుండెను. ఒకనాడు అతడు మాస్టర్ గారికి MAT matter time atom మొదలగు మంత్రములను 21 దినములు ఉద్బోధింపవలసినదిగా నిర్దేశించెను. 21వ దినమున మూర్ఛ వంటి స్థితిలో ఆ బాలుడు దేహమును విడిచిపోయెను. వెంకమ్మగారు బాలుని బ్రతికింపుమని ప్రార్థించెను. అది తమ ప్రణాళికకు వ్యతిరేకమని మాస్టర్ గారికి తెలియును. అయినను వారు ఆమె కోరిక ప్రకారము వెనుకకు పిలిచిరి. అతడు తల్లి తృప్తికై శరీరమున ప్రవేశించెను. కానీ స్వల్పకాలముండి మరల వెడలిపోయెను. తల్లి మరల ప్రార్థించెను. మాస్టర్ గారు ఆమెను స్థూల దేహము నుండి విడదీసి కుమారుని ప్రాణపథము వెంట పంపెను. అట్లు పరువెత్తుచున్న ఆమెకు సూచనలు హెచ్చరికలను చేయుచు మాస్టర్ గారు బాట వెంట చాలా దూరము నడిపించిరి. మార్గమున భ్రమ ట్రిక్ అను మానసిక ధర్మము ఆమెకు అడ్డుపడి, నీ కుమారుడు మరల శరీరమున ప్రవేశించెను, నీవు తిరిగి పొమ్ము అను అభిప్రాయము కలుగజేసెను. ఆమె మరలి వచ్చుచుండగా మాస్టర్ గారు ట్రిక్ the trick అను మంత్రమును ఉద్బోధ చేసి ఆమెను మరల వెనుకకు పంపిరి. దానితో భ్రమ అను మనోధర్మము మాయమై ఆమె కుమారుని చేరుకొని వెనుకకు కొనివచ్చెను.
అతడు రెండవ మారు బ్రతికెను. స్వల్పకాలములో మరల చనిపోయెను. ఆమె ప్రార్థనపై మరల మాస్టర్ గారు ఆమెను పంపిరి. కుర్రవాడు మూడవ మారు బ్రతికి మరల చనిపోయెను. పోవుచు తండ్రితో ఇట్లు చెప్పెను: మన పథకమునకు ఈ శరీరముతో నిమిత్తము తీరిపోయినది. ఇంకా నేను ఇందు ఉండను. నేను చనిపోను అని తెలిసినప్పుడు ఈ దేహభ్రాంతి ఎలా? మరియు జీవుడు ఈ శరీరమున నిలుచుటకు కావలసిన ప్రాణ ప్రవాహము కాలహరణమగుటచే ఈ శరీరమున ఎగిరిపోయినది. ఇక జీవుడు నిలుచుటకు అవకాశము లేదు. తల్లికి ఈ శాస్త్రీయ జ్ఞానమును ఉపదేశించి భ్రాంతి నుండి తొలగింపవలసినది. ఈ అంశములను విని మాస్టర్ గారు ఆమెకు వివరించి ఆ ప్రయత్నము నుండి విరమించిరి. రెండవది, 1911లో మాస్టర్ గారి మనుమడు 2 సంవత్సరముల వయసువాడు ఒక బొమ్మతో ఆడుకొనుచు దానిని నమిలి మృంగి మూర్ఛ వంటి స్థితిలో ప్రాణము విడిచెను. తల్లిదండ్రులు శవమును కొనివచ్చి విలపించిరి. మాస్టర్ గారు కొంచెము దూరమున కూర్చుండి ట్రీట్ అను ప్రయోగము చేసిరి. కుర్రవాడు తిన్న పదార్థములను వాంతి చేసి జీవించి లేచి కూర్చుండెను. అప్పుడు బంధువులు నీవే దేవుడవు అని వారి పాదములను స్పృశించి నమస్కరించిరి. మూడవది, మాస్టర్ గారిని దత్తత చేసుకొనిన సుబ్బమ్మ గారు స్నానార్థము కావేరీకి పోయి స్మృతి తప్పి పడిపోయి చనిపోయిరి. అచటనున్నవారు ఆమె శరీరమును మోసికొని వచ్చి ఇంటిలో దింపిరి. బంధువులు దహన సంస్కారమునకు ప్రయత్నములు చేయుచుండగా మాస్టర్ గారు ఆమె మరల జీవించునని వాగ్దానము చేసిరి. అప్పటి నుండి 16వ దినము వరకు బంధువులు శరీరమును కాపాడిరి. కానీ శరీరమున పురుగులు చిల్లులు పెట్టినవి. అయినను 16వ దినమున ఆమె నిద్ర నుండి వలె లేచి కూర్చుండెను. అటుపై ఆమె 3 సంవత్సరములు జీవించెను. ఇంకనూ ఆశ్చర్యకరములగు సన్నివేశములు పెక్కు కలవు. అనేకుల జీవితములకు సంబంధించిన భూత భవిష్యత్ వర్తమానములను దర్శనమాత్రముననే వారు వివరించుచుండెడివారు. ఎవరైనా క్రొత్తగా ఉపదేశములకు వచ్చినప్పుడు వెంకమ్మ గారినో శిష్యులలో ఒకరినో నిద్ర వంటి స్థితిలోనికి పంపి వారి నోటి వెంట ఆ నూతన వ్యక్తుల పూర్వజన్మ వృత్తాంతములను ప్రస్తుత కర్తవ్యములను పలికించి ఇంకొకరిచే గ్రంథస్థము చేయుంచుచుండెడివారు. కొంతకాలము ఒక్కొక్క గ్రహ మండలములోని అనుభూతులలోనికి ప్రవేశించి మాస్టర్ గారు అందరి వృత్తాంతములను తత్సంబంధములైన మంత్రాక్షరములను సేకరించి గ్రంథస్థము చేయుచుండిరి. చిట్ట చివరి దశలో కొంతకాలము శనిగ్రహ వృత్తాంతములను సేకరించి ఇట్లు చెప్పిరి. ప్రస్తుతము మానవజాతి కర్మ ఫలితములలోని దుష్టత్వమును తొలగించుటకు శిక్షాధికారి అయి శని పనిచేయుచున్నాడు. ఈ జీవుల దుష్కర్మను రహితము చేయు మార్గము ఉపదేశించుట వలన శని భరించుచున్న ఈ అప్రతిష్టను, క్లిష్ట కార్యక్రమమును నేను తొలగింపబూనినాను. చిట్ట చివరకు శుక్రగ్రహము యొక్క విశేషములను సాధించుటకై ఆరంభించుచు నేను ఈ గ్రహ విశేషములను గమనించి సవరించు ప్రయత్నము పూర్తి కాకుండా నడుమనే ఈ దేహమును విడిచెదను. అటుపైన నా పరిశోధన పూర్తి చేసి అనుయాయుల మూలమున ఆ వృత్తాంతమును ప్రసారము చేసెదను అనిరి. అట్లే వారు ఆ ప్రయోగముల నడుమ దేహమును విడిచిరి. మొదటి అధ్యాయము సంపూర్ణము. స్వస్తి.